నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఇంట్రడక్షన్ వేసుకోండి సార్. ముందుగా మీకు స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు సార్.
మనందరికీ అందుకంటే స్నేహితులు లేని లోగిలు ఉండదు నాకు తెలిసినంత వరకు. సో అందరూ కూడా స్నేహం కౌగిల్లో పరవశించాల్సిందే.
డెఫినెట్లీ నేచర్నే మన స్నేహితుడు లేకపోతే స్నేహితురాలు అనుకుంటే నేచర్ తో స్నేహం చేయకుండా ఎవరు ఉండకూడదు, ఉండలేరు,
రైట్. అదే కదా! అందుకని అందరికీ ఎవరో ఒకరు స్నేహితులు అనేది ఉంటారు.
ఉంటారు. మనుషులానే కాదు.
కాదు, నాకు భగవంతుడితోనే స్నేహత్వం ఉండొచ్చు.
ఆ డెఫినెట్లీ డెఫినెట్లీ అయితే మన పురాణాలు కానీ మన ఇతిహాసాలు కానీ ప్రతి విషయాన్ని చెప్తాయి, ఒక్క విషయాన్ని కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు.
సో అందుకని రైట్.
అందులో స్నేహం ఎలా చెయ్యాలి అనేది రామాయణం చూస్తే ఖచ్చితంగా రామాయణం చదువుకుంటే రాముడు సుగ్రీవుడు లేకపోతే వాళ్ళిద్దరూ ఎలా అగ్నిపూర్వకంగా ఎలాగా స్నేహం చేయటం అనేది మొదలు పెట్టారు, ఎంత ఓపికతో ఉన్నాడు సుగ్రీవుడి పట్ల రాముడు అనేది మనం రామాయణం చదువుకుంటే ఖచ్చితంగా తెలుస్తుంది.
రాముడు, సుగ్రీవుడు. అది. రైట్.
ఏదో ఇవాళ ఇవాళ ఫ్రెండ్ అంటాం, రేపు ఎనిమి అంటాం, తర్వాత వాడు ఎవడో తెలియదు అంటాం, అంజాన్ కొడతాం, ఇట్లా రకరకాలుగా ఫ్రెండ్షిప్ అనేది ఒక్కసారి ఫ్రెండ్ అనుకుంటే ఇంక జీవిత పర్యంతం వాడు ఫ్రెండ్ గానే ఉండాలి, అందులో ఇంకెటువంటి సందేహం లేదు.
రైట్. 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 అవును.
అయితే ఈ స్నేహితుల దినోత్సవాన్ని ఇదేదో పాశ్చాత్య సాంప్రదాయం దీన్ని ఎందుకు తీసుకొస్తున్నారు అనటానికి లేదు. రాముడు కూడా మనకి చేసి చూపించాడు స్నేహం ఎలా ఉండాలి, ఎలా స్నేహం చెయ్యాలి అనేది.
రైట్.
మరి ప్రత్యేకించినటువంటి ఈ స్నేహితుల దినోత్సవాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు ఒకసారి మీ ద్వారా సార్.
తప్పకుండా. అంటే నిజానికి ఏంటంటే ఈ దినోత్సవాలన్నీ మన పాలిట తద్దినాల్లో పాశ్చాత్యులు తీసుకొచ్చినవే అని చెప్పి కూడా కొంతమంది సాంఘిక మాధ్యమాల్లో దుర్భాషలాడే వాళ్ళు కూడా ఉన్నారు నాకు తెలిసి. కానీ మనం ఏమంటామంటే కనుక ఎక్కడైనా సరే ఏదైనా సరే ఒక మంచిని మనం తీసుకునేది తీసుకోవచ్చు.
హిందూ మతంలో ఉన్న బ్యూటీ అది, ప్రతిదాన్ని అడాప్ట్ చేసుకుంటుంది
అది దానివల్ల మనం ఏది మర్చిపోతున్నాము అనే దానికి కూడా మనం కొంతవరకు ముందుకు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది.
కూడా.
సో దానికి సంబంధించినంత వరకే మనం ఆలోచించడం అనేది ఉంటుంది.
సార్
అంతే తప్ప అది ఎవరు తీసుకొచ్చారు అనేది కాదు, అప్రస్తుతం.
ఇక్కడ ప్రస్తుతం
సో ఇవాళ అలా కనుక చూసుకున్నట్టయితే కనుక ఇవాళ భారతీయత అనేది ఎక్కడ ఉండదు. అంతా కూడా గ్లోబలైజేషన్ అయిపోయాక వాళ్ళని మనం అందిపుచ్చుకోవాలి, మనం వాళ్ళని అందిపుచ్చుకుంటారు, ఇదంతా కూడా అయిపోయింది.
కరెక్ట్ కరెక్ట్
సో ఇప్పుడు దాని గురించి అని మాట్లాడేదానికన్నా కూడా మొట్టమొదట మీరు ఏదైతే చెప్పారో, ఏదైతే మనకి పెళ్ళిళ్ళు అనేది ఎక్కడైతే అగ్నిసాక్షిగా ఉంటాయో అలా అగ్నిసాక్షిగా స్నేహం చేసిన వాళ్ళు మనకి అక్కడ రామాయణంలో మీరు ఉద్ఘాటించినట్టుగా రామసిద్ధుడు.
రామ సుగ్రీవుడు
కానీ ఇక్కడ మనకు వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ శ్రీకృష్ణుడి విషయంలో వచ్చినప్పుడు కూడా సుధాముడు శ్రీకృష్ణుడు చాలా అత్యంత ప్రాణమిత్రులు అవటం అనేది ఒకటి.
బ్యూటిఫుల్. అవును సార్.
తర్వాత రెండోది ఏంటంటే స్నేహాల మధ్య తారతమ్యం చూడక్కర్లేదు, తరతమ భేదాలు లేవనడానికి శ్రీకృష్ణుడు కుచేలుడు మనకి మిగిలిపోతాడు.
కుచేలుడు అలాగే అవును. అలాగే గుహుడుతో రాముడు చేసినటువంటి స్నేహం కూడా మనం గుర్తు చేసుకోవచ్చు.
ఖచ్చితంగా. అంటే స్నేహం అందుకే మనకి సృష్టిలో తీయనిది స్నేహమేనే అన్నారు. అంటే తీయనిది అంటే మధురమైనది స్నేహమే అనుకోవాలి, తీయలేనిది కూడా స్నేహం అనుకోవాలి.
<laughs> బాగుంది.
సో అందుకని స్నేహం అనేది మనకి నరనరాన ప్రతి ఒక్కడికి ఉంటుంది ఆ స్నేహం.
అవును సార్.
కాకపోతే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనకి అందుకే పెద్దవాళ్ళు చెప్పారు ఎప్పుడు కూడా సజ్జన సాంగత్యం, దుర్జన సాంగత్యం.
అవును సార్.
అంటే ఇక్కడ దుర్జన సాంగత్యం చేసి దెబ్బతిన్నవాడు అన్ని రకాల అర్హతలు ఉన్నా కూడా కర్ణుడు.
కర్ణుడు ఉన్నాడుగా,
సో అలా మనం కనుక చూసినట్టయితే కనుక ఇలా మనకి రెండు, అందుకే మనం మీరు ఇందాక చెప్పినట్టు ఏంటంటే మనకి ఆ హిందూ ధర్మంలో మనకి పురాణాల్లో అయితేనేమి పెద్ద రెండు కొలమానంగా చూపిస్తూనే ఉంటాయి. నువ్వు ఏది ఎంచుకుంటావు అనేది నీ ఇష్టం.
ఖచ్చితంగా చూపించారు. అంతే.
సో అది శ్రీకృష్ణుడు మనకి భగవద్గీతలో చెప్పాడు, నువ్వు ఏది అనుసరిస్తావు అది నీ స్వధర్మం ఏదనుకుంటావు అది పాటించు అని.
కరెక్ట్.
సో నువ్వు అది అక్కడ వాటిలో ఉన్న నీతిని గ్రహిస్తావా, మన చెడుని గ్రహిస్తావా అంటే అది నీ ఇష్టం.
కరెక్ట్.
సో అలాగే మనం ఇవాళ కూడా మనం చూస్తుంటాం, అంటే ఎక్కడైనా సరే బాగుపడిన వాళ్ళు స్నేహితుల వల్లే ఉంటారు, చెడిపోయిన వాళ్ళు కూడా స్నేహితుల వల్లే ఉంటారు కదా.
అంతే. అంతే సార్.
ఒక్కొక్క సమయంలో మనకి వెన్నుపూసలాగా నిలిచి స్నేహితుల సలహాలు ఇచ్చి బాగుపడిన వాళ్ళు ఉన్నారు, అలాగే స్నేహితుల వల్లే మొత్తం ఆర్పేసుకునే వాళ్ళు ఉన్నారు.
అవును సార్. అవును సార్.
సో అందుకని మనం ఏది చూసినా కూడా ఈ రెండింటిలో కూడా మనకి కామన్ ఎలిమెంట్ అనేది స్నేహమే.
అవును సార్.
సో ఆ దాన్ని మీరు ఎలా తీసుకుంటారు, ఎలా స్వీకరిస్తారు అనేది ఒకటి. రెండోది ఏంటంటే ఇవాళ మనం ఏదైనా సరే ఒక రెమెడీ చెప్పినా అది ఒక మంచి స్నేహాలకే కాదు, కొంతమంది మనం జీవితంలో కనుక చూసినట్టయితే కనుక ఉన్నట్టుండి ఒక్కసారి మనకి అప్పుడప్పుడు మనసులో ఎక్కడో తెలుస్తుంది, అయ్యో నా ప్రాణమిత్రుడు ఏమైపోయాడో అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. లేదా ఒక చిన్న ఇన్సిడెంట్స్ వల్ల మనం విడిపోతూ ఉంటాం సినిమాల్లో చూపించినట్టు.
మాట్లాడుకోవడం మానేస్తా. అవును సార్.
సో అలా కూడా జరుగుతూ ఉంటుంది.
అలా కూడా ఇప్పుడు మీరు చెప్పేది ఉపయోగపడుతుందా?
అదిగా ఏదైనా సరే అలా అపార్థాలు వచ్చి స్నేహాలు దూరం అవటం కానీ
దానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ ఇంకొక క్వశ్చన్ అడిగేస్తాను సార్ నేను.
తప్పకుండా.
ఆ తల్లులు బాధపడుతూ ఉంటారు, చెడు స్నేహాల పట్టు బారిన పడుతున్నారు మా పిల్లలు, వీటి నుంచి బయట, మీరు ఇందాక అన్నట్టుగా ఆ స్నేహమే పాడు చేస్తుంది కూడా.
రైట్, అవును, రైట్
ఖచ్చితంగా పేరెంట్స్ గుర్తించగలరు ఫేక్ ఫ్రెండ్స్ ని.
రైట్
సో వాటి నుంచి కూడా తమ పిల్లల్ని కాపాడుకోవడానికి ఇప్పుడు మీరు చెప్పే రెమెడీ ఉపయోగపడుతుందా?
కదా. ఇప్పుడు వచ్చిన బాధ ఏమవుతుందంటే తల్లిదండ్రులనే కాదు, ఎప్పుడు కూడా మనం ఒకటే మాట చెప్తాం, మనకేమనిపిస్తుందంటే మన వయసులో మనకి మనం చేసేది ఎప్పుడు కూడా రైట్ అనిపిస్తుంది.
అవును సార్.
సో ఇదే ఇవాళ మన పిల్లలు ఏ తప్పు చేశారో కొన్నేళ్ళ కింద మనం కూడా చేసి ఉండొచ్చు ఆ తప్పు.
అవును సార్. అంటే అందుకే అనుభవపూర్వకంగా చెప్తారు, అందుకే
కానీ ఇక్కడ వచ్చిన బాధ ఏంటంటే వీళ్ళకి అది అర్థం కాదు. అప్పుడు మనం ఏ రకమైన ఒక వేడిలో ఉన్నామో, ఉడుకు నెత్తుల్లో ఉన్నామో అదే రకమైన ఉడుకత్వం అనేది వీళ్ళకి ఉంటుంది.
పిల్లలకే ఉంటుంది.
కానీ మన బాధ ఏంటంటే అయ్యో నేను ఇలా చేసే కదా దెబ్బతిన్నాను అని.
మా వాళ్ళు మా పిల్లలు ఎందుకు చెయ్యాలి?
ఇప్పుడు నాకు ఇంత జుట్టుడగా దువ్వెన దొరికితే ఉపయోగం ఉంది.
<laughs>
సో
అయ్యయ్యో.
కనుక మనం ఏదైనా సరే దాన్ని సకాలంలో గుర్తించినప్పుడు మాత్రమే దాని యొక్క ఉపయోగం.
కరెక్ట్ కరెక్ట్
అది మనం బాధపడుతూ ఉంటాం, మనం కనీసం మన వాళ్ళని ఇలా బాగు చేయాలి. ఇప్పుడు మీ దాంట్లో అదే ఆవేదన కనపడుతుంది, ప్రతి తల్లిదండ్రులకి అదే ఆవేదన ఉంటుంది.
ఉంటుంది సార్.
కానీ వీళ్ళు ఏంటంటే ఒక మాట వినరు.
వినడానికి ఇప్పుడు మరి మీరు చెప్పేది
అదేగా అందుకోసం ఇప్పుడు వాళ్ళని మనం ఈ స్నేహితుల దినోత్సవాన్ని వదిలే ఎందుకు ఆ వంకతో మనం స్నేహితులు బాగు చేయాలి అనేది సంకల్పం.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అంతేకాని ఏదో చేసేసుకున్నాం దినోత్సవం అయిపోయింది హాయ్ హాయ్ అనుకోవటం కాదు కదా, కాదు కదా.
ఓ బ్యాండ్లు కట్టేయటం కాదు,
కొద్దిగా మనం బ్యాండేజ్ ఒకళ్ళొకళ్ళు మధ్య ఉండే బా బాండేజ్ అది కూడా మనకి ఇంపార్టెంట్ కదా.
బాండేజ్. సార్
సో దాన్ని మనం ఆలోచిస్తున్నాం ఎంతసేపు.
సార్
సో అందుకని ఇవాళ మనం చెప్పే రెమెడీ కూడా అంటే ఏదైనా సరే రెండు మనం మొదటి నుంచి చూస్తూ ఉంటాం. ఒకటి స్విచ్ వర్డ్ అనుకుంటే స్విచ్ వర్డ్ అంటాం, తర్వాత రెండోది వచ్చేప్పటికి మామూలుగా ఎలాగ ఉంటుంది సంప్రదాయ సిద్ధంగా.
అవును సార్.
సో దీనికి మనం చేయాల్సింది ఏంటంటే కనుక ఫస్ట్ సంప్రదాయ సిద్ధంలో శ్రీకృష్ణుడి మంత్రమే ఉంది చక్కటిది.
బ్యూటిఫుల్.
సో అది దాన్ని మనం ఈరోజు మొదలెట్టి, సో అది ఎప్పుడు కూడా సంకేతం అది అదే ఉంటుంది. సో నలభై రోజులు అరవై రోజులు ఇది సరే. ఇవాళ స్నేహితుల దినోత్సవం అనేది మనం వచ్చింది కాబట్టి దాన్ని తీసుకుని ఈ రోజు నుంచి ప్రారంభిద్దాం అనేది. ఎందుకంటే ఇవాళ ఎందుకు నీ ఇవాళ ఉపయోగించుకోవటం అనేది అంటే కనుక ఇవాళ ఆదివారం అనేది సూర్యుడు, అంటే ఆ దినానికి కదా.
రేపు మూడో తారీఖు ఆదివారం వస్తుంది. అవును,
ఆరో తారీఖు అనేది సూర్యుడికి సంబంధించిన వారం, అంటే రోజు ఆదివారం అనేది దానికి వారానికి అధిపతి ఎవడు?
ఆదివారం.
సూర్యుడు.
అవును సార్, అవును.
కానీ ఇవాళ ఏదైతే మనకి సూర్యోదయమైన కొద్ది నిమిషాల నుంచే మనకి ఎవరు వస్తారు? అనురాధ నక్షత్రం శని. కానీ వీళ్ళిద్దరూ పరస్పర వ్యతిరేక గ్రహాలు, కానీ తండ్రి కొడుకులు కదా. అలాగే స్నేహంలో కూడా మనందరికీ భిన్నత్వాలు ఉంటాయి, కానీ మనంతా కూడా ఏకసూత్రంగా వెళ్ళిపోతూ ఉంటాం.
కరెక్ట్.
అంటే మీరు నవ్వితే బాగుంటుంది అనుకుంటా, నేను నవ్వకపోతే బాగుంటుంది మీరు అనుకోవచ్చు, కానీ
ఎవరి పర్సెప్షన్స్ వాళ్ళవి.
కానీ కలుసుకుని వెళ్ళిపోతాం అలాగా.
కరెక్ట్ కరెక్ట్
అంటే కొన్ని స్నేహితుల్లో ఎలాంటి గుణాలు ఉన్నా కూడా మనం క్షమించడం అనేది మన ఔదార్యం, అదే స్నేహానికి తొలిమెట్టు.
ఉంటుంది. అవును, ఉంటుంది.
సో క్షమ భిక్ష అనేది కానీ త్యాగం అనేది కానీ అత్యధికంగా కనపడేది స్నేహంలోనే, తల్లి తర్వాత.
అవును అవును.
అందుకే మనం ఒకసారి నష్టపోతూ ఉంటాం, అతిగా మనం త్యాగం చూపించేసి అతిగా క్షమ చూపించేసి అలా నష్టపోతుంటాం. కానీ ఇక్కడ మనం నష్టపోవటం అనేది మన యొక్క విధ ఏమంటాం మన జాతకంలో అనుకుంటే అలాంటి నష్టాలు కలగకుండా ఉండడం కోసం ఇవాళ రెమెడీ. ఎందుకంటే మనం స్నేహంలో మనం అలా నమ్మకపోతే అది వెళ్ళదు ఆ స్నేహం అనేది.
అవును అవును,
ఇప్పుడు భార్యాభర్తలు కాపురం ఎలాగో స్నేహితుల మధ్య బంధం కూడా అలాంటిదే కదా.
అంతే.
సో ఆ రకంగా మనం ఖచ్చితంగా మనం శ్రీకృష్ణుడిని ఇవాళ తీసుకోవటం అనేది, అందుకని ఇది ఇవాళ అంత రకాల కాంబినేషన్ బాగుందని ఈరోజు మనం చెప్పుకుంటున్నామే. కానీ ఎప్పుడైనా సరే మీకు ఇలాంటి పరిస్థితి ఒకవేళ మీ స్నేహాలు బాగుండాలి, స్నేహాల్లో మోసపోకూడదు, అకారణంగా అనుకోకుండా మనస్పర్ధలు వచ్చి విడిపోయాం, అలాంటి వాటన్నిటికీ కూడా ఇది రెమెడీ పనికొస్తుంది. మీరు ఎప్పుడైనా ఈ రోజు మిస్ అయితే సోమవారం, సో ఆ సోమ బుధవారాల్లో ఎప్పుడైనా సరే మొదలెట్టుకోవచ్చు.
ఓకే.
అలా నలభై రోజులు కానీ అరవై రోజులు కానీ తొంభై రోజులు కానీ లెక్క మీది. ఇది ఏం చేయాలంటే కనుక ఓం హ్రీం హకారం, హ్రీం క్లీం క్లౌం కృష్ణాయ స్నేహస్వరూపాయ నమః.
ఓం హ్రీం క్లీం క్లౌం కృష్ణాయ
రూపాయ.
స్నేహస్వరూపాయ నమః.
ఎందుకంటే రాధాకృష్ణులు కూడా స్నేహితులుగానే చెప్తారు ఎక్కువ మంది. సో అది కూడా మనం అందుకని స్నేహస్వరూపుడు ఆయన, అందుకని ఆయన్నే స్నేహంగా నిర్వచనంగా తీసుకుంటున్నాం,
ఈ నామాన్ని చెయ్యొచ్చు.
చేసుకోవచ్చు. తర్వాత దీనికి switch word అయిపోయింది Violet water అని
Switch word, yeah. Oh, violet water.
చాలా మంచి, మీరు వైలెట్ వాటర్ అని చెప్తారు.
అదే
సో వైలెట్ వాటర్, సో ఇది చాలా అద్భుతమైన స్విచ్ వర్డ్ అది. సో అన్ని రకాల బాండేజ్ కూడా
స్నేహాలకి అది. పిల్లలు కూడా ఒకవేళ చెడు స్నేహాల్లోకి వెళ్తున్నారంటే ఆ తల్లులు కూడా
మధ్యలోనే తొందరలోనే మళ్ళీ వేరే దారి మళ్ళించడం అనేది మంచి దారిలో ఖచ్చితంగా తల్లులు చేసుకోవచ్చు.
తల్లులు చేసుకోవచ్చు కదా సార్ వైలెట్ వాటర్ వల్ల. బ్యూటిఫుల్,
ఆ రకంగా చేసినట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి.
అద్భుతం సార్. ఏం చెప్తాము స్నేహితుల దినోత్సవాన్ని మీరు అన్నప్పుడు డెఫినెట్ గా రాముడికి రామాయణకి సంబంధించి అది ఐడియా వచ్చింది, కానీ దీంట్లో ఇంత సబ్జెక్ట్ ఉంది. డెఫినెట్ గా మీరు చెప్పిన తర్వాత అనిపించింది కరెక్ట్ గా చేసాము ఈ వీడియో అని, చాలా బ్యూటిఫుల్ వీడియో అని అనిపించారు.
అదే ఖచ్చితంగా మనకి స్నేహితులు లేకుండా అసలు ఏ రోజు ఏ కొంప తెల్లారుతుంది చెప్పండి.
<laughs>
భర్త లేకపోయినా ఎదురింటి స్నేహితురాలు ఏముందో, ఏం కట్టిందో, ఇవాళ ఏం పెడుతుందో అనేది ఆలోచిస్తాం.
స్నేహితులు.